నమస్తే, welcome to our channel. సర్పగంధ ఈ మొక్క గురించి మనకు ఎక్కువగా తెలియదు, కానీ దీనిలో అనేక రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. ఇక దీనిని ఉపయోగించడం వల్ల మనం అనేక రకాల వ్యాధులను తగ్గించుకోవచ్చు, ఇక అనేక రకాల వ్యాధులు రాకుండా చేసుకోవచ్చు. మరి సర్పగంధ మొక్కలను ఇంట్లో పెంచుకోవడం ఎలాగా, సర్పగంధ మొక్కలను ఉపయోగించి మనం అనేక రకాల వ్యాధులను తగ్గించుకోవడం ఎలాగా, ఇక ఇలాంటి వివరాలను అడిగి తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు MD in Ayurveda doctor Suresh Jakkotia గారు. నమస్తే డాక్టర్, welcome to our channel.
నమస్తే అమ్మా.
Doctor గారు, చూస్తే కానీ సర్పగంధ అని వింటూ ఉంటాం, అంటే హెర్బల్ గార్డెన్స్కి వెళ్ళినప్పుడు అప్పుడు మాత్రమే. సో సర్పగంధాన్ని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు, సర్పగంధ గురించి ఏం చెప్తారు?
చూడండి, సర్పగంధ మనకు వైల్డ్లో దొరుకుతుంది. మన జనరల్ ఎవరు పెంచుకోరు, ఇది వైల్డ్లో దొరుకుతుంది. సర్పగంధ అని అసలు మన హర్బల్ ప్లాంట్స్కి ఫస్ట్ పేరు వచ్చింది సర్పగంధతోనే వచ్చింది. దానికంటే ముందుగా ఏమంటే సింకోనా బార్ అని ఉంటుంది. సింకోనా అంటే ఇది మలేరియా కోసం సింకోనా అని ఉంటుంది. సో మలేరియాకి ట్రీట్మెంట్ లేకపోతే సింకోనా అని తయారు చేస్తున్నారు. దాని తర్వాత బీపీది పెద్ద ప్రాబ్లం వచ్చింది మన వరల్డ్లో. సో బీపీ డిసీజ్ చాలా పెరిగింది, దానికి ఆల్టర్నేటివ్ ఏం లేదు. అప్పుడు రీసెర్చ్ చేసి మన ఈ సర్పగంధాన్ని పట్టుకున్నారు. సర్పగంధ సో ఇది బీపీలో చాలా బాగా పనిచేస్తుంది. సో దాని మీద ఈ వరల్డ్ ఫేమస్ అయింది. సో దాని తర్వాత ఏమంటే ఇండిస్క్రిమినేట్గా ఈ అడవులు విడువులు అన్నీ ఫారెన్ కంట్రీస్ వల్ల తీసి ఇప్పుడు చాలా రెడ్ లిస్ట్లో వచ్చేసింది. ఇప్పుడు ఎట్లా అంటే మన భారత దేశంలో అడవిలో దొరకలేదు అది. సో ఇప్పుడు ఏం చేస్తారంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు కల్టివేషన్ చేయాలని. సో చాలా వరకు ఇప్పుడు చాలా వరకు మనకు మార్కెట్లో స్టేబుల్ అయింది, ఇప్పుడు దొరుకుతుంది అది. సో ఇది చాలా మంచి బీపీ కోసం చాలా మంచి మందు.
సో డాక్టర్ గారు, దీన్ని అసలు ఐడెంటిఫికేషన్ అంటే ఎలా చెప్తారు, దీన్ని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అంటారు మనం?
ఐడెంటిఫికేషన్ అంటే మీరు చూడండి ఆకులు ఉన్నాయి, కానీ ఇది మనకు ఎక్కడ దొరకదు. సో మనం ఐడెంటిఫికేషన్ మీకు చెప్పేదానికి కూడా దేని కంపేదానికి కూడా లేదు. కానీ ఇప్పుడు దానికి ఫ్లవర్ సీజన్ లేదు. ఫ్లవర్ వచ్చినప్పుడు మీకు ఫ్లవర్ చూస్తే మంచిగా ఎర్రగా ఫ్లవర్ అంటే చూస్తే నాకు అందంగా ఉంటుంది.
ఓకే
ఇంకొకటి దీన్ని మనం ఇంట్లో పెంచుకోవచ్చు, గార్డెన్స్లో పెడితే బ్యూటిఫుల్గా ఎవర్ గ్రీన్గా ఉంటుంది, దాని ప్రాబ్లం లేదు. కానీ దీన్ని ఒకటే ప్రాబ్లం అంటే ఈ చెట్టుది మనం దీన్ని వేర్లు వాడతాం, రూట్ యూజ్ చేస్తాం. సో మీరు ఒక్కసారి అది చెట్టును పీకితే చెట్టు చచ్చిపోతుంది. అందుకోసం మా బాధ అది. సో మీరు జస్ట్ ఒక షోగా ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా వాడండి, ఇంకా సంభ్రమం పడవచ్చు, ఓ మా ఇంట్లో ఒక మందు మొక్క ఉన్నదని. కానీ దాన్ని తీస్తాం అనుకోండి, మెడిసినల్గా మనకు పనికిరాదు, అది చచ్చిపోతుంది చెట్టు. అందుకోసం మనం ప్రివెంట్ చేస్తాం, షోగా పెట్టుకోండి. కానీ ఒకటి ఏమంటే దీన్ని మనం కమర్షియల్గా వయబుల్ ఏమంటే ఫార్మర్స్గా కల్టివేషన్ చేస్తే చాలా మంచి రేట్ వస్తుంది. అట్లా మనం ఎంకరేజ్ చేయవచ్చు.
ఓకే డాక్టర్ గారు, దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ అంటే ఏం చెప్తారు?
దీని మెడిసిన్ వాల్యూ ఉట్టి దాని రూట్లోనే ఉంటుంది, దాని ఆకులో అంతా కొంచెం పాయిజనస్ ఉంటుంది. అందుకోసం దీన్ని ఏమైనా పశువులు కూడా తినవు దీనికి. సో మెయిన్ ఉన్నది దాని రూట్ ఉంటుంది, దాని రూట్లోనే ఆ సెడేటివ్ గుణాలు ఉన్నాయి. సెడేటివ్ అంటే మనసుని మన ప్రసాదకర్, మనసుని ప్రశాంతత వచ్చే గుణం దానిలో ఉంటుంది. సో దాని వలన మన బీపీ, మన స్ట్రెస్ అవి చాలా తక్కువ అవుతుంది.
ఓకే, దాన్ని ఏ విధంగా ఉపయోగించాలంటారు?
అంటే రూట్ది డోస్ ఉంటుంది, అది చాలా చాలా చిన్న డోస్, అది నేను చెప్పొద్దు, ఎందుకంటే అది కొంచెము చాలా సెడేటివ్, ఎక్కువ వేసుకుంటే కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి. సో దానిలో జాగ్రత్తగా ఉంటుంది. మళ్ళీ దానిలో ఆయుర్వేదంలో దాన్ని శుద్ధి కూడా చెప్పినారు, దాన్ని ప్యూరిఫికేషన్ చేయాలా, అది కూడా ఉన్నది. ఎందుకంటే కొంచెం పాయిజన్స్ ప్లాంట్ ఇది. సో దాన్ని మనం సెడేటివ్ పాయిజన్స్ అంటే ఏం కాదు, ఎక్కువ ఇస్తే మత్తు వచ్చేస్తుంది.
ఓకే.
అందుకోసం మనం ఎంకరేజ్ చేయొద్దు. కానీ మెడిసిన్ ఒక ఆయుర్వేదిక్ వైద్యం దగ్గర పోండి, ఆయన మంచిగా బ్రహ్మాండంగా దాన్ని వాడతారు. చాలా బ్రహ్మాండంగా. ఏ మందు బీపీకి చాలా మందులు కంట్రోల్ కాలేదనుకోండి, ఈ చిన్న మొక్కతోని చాలా తక్కువ అవుతుంది. ఇంకొకటి ఇది చాలా చాలా చీప్ కూడా. మార్కెట్లో 5 రూపాయలు 5 పైసలు 10 పైసల్లో ఒక టాబ్లెట్ వస్తుంది. సో చాలా మీకు వయబిలిటీ, ఎందుకంటే బీపీకి లైఫ్ లాంగ్ వాడతారు. కానీ సర్పగంధ వాడుతూ ఉంటే ఏమంటే లైఫ్ లాంగ్ వాడే అవసరం లేదు. రాను రాను బీపీ చాలా కంట్రోల్ అయిపోతే మళ్ళీ మొత్తం బంద్ కూడా చేయవచ్చు.
ఓకే.
సో ఈ విధంగా చాలా మంచి మందు ఇది. ఈ విధంగా ఇది ఒకటే ఉన్నది దీని గుణం.
ఇంకా
ఇంకొకటి ఏమంటే ఊర్లో ఏం చెప్తున్నారంటే సర్పగంధ అని పేరు వచ్చింది. సో ఇది ఏమో విషహర గుణం. సో పాము కాటుకి కొంతమంది వాడతారు. పాము కాటు ఉంటే దాన్ని వేరు దంచేసి కడుపులో ఇచ్చేస్తారు, కొంచెం ఆవు పంచంలో కలిపి వేస్తారు. కానీ అది ఎక్కడి వరకు నిజమంటే మాకు తెలియదు, కానీ మా శాస్త్రంలో అయితే ఉన్నది ఈ విషాహార గుణాలు ఉన్నాయి దానిలో. అందుకోసం దాని పేరు వచ్చింది సర్పగంధ. సో ఏదైనా పాము కాటు వస్తే దాన్ని వాడతారు. కానీ ఒకటి మాత్రం ఉన్నది, తేలు మాత్రం బాగా పనిచేస్తుంది. తేలు కాటులో ఏం చేస్తారంటే దాన్ని వేరు తీసుకొని మంచిగా రంగరిచ్చి ఆ తేలు ఎక్కడ కరిచిందిలే దాని మీద లేపం చేయాలి. లేపం చేస్తే వెంటనే మంట తక్కువైపోతుంది. తేలు కాటులో మాత్రం ఇది చాలా బాగా పనిచేస్తుంది.
సో డాక్టర్ గారు, దీని రూట్స్ మెడిసినల్ వాల్యూస్ కలిగి ఉన్నాయని చెప్పారు కదా, సో దీని రూట్స్ బయట దొరుకుతాయా?
మార్కెట్లో దొరుకుతుంది మీకు, కానీ మార్కెట్లో దొరికే అంతా డ్రై రూట్స్ ఉంటుంది. సో దాన్ని జాగ్రత్తగా వాడాలి. ఇంకా మీరు డైరెక్ట్ ఈ చెట్టుని మీరు ప్రేక్షకులకు చెప్పకండి డైరెక్ట్ వాడడం. It should be used under doctor guidance only.
Okay.
ఎందుకంటే ఇది కొంచెం చాలా సెన్సిటివ్ ప్లాంట్ ఉన్నది, ఎట్లా పడితే అట్లా వాడొద్దు.
ఓకే,
మెడిసిన్ వాల్యూ చాలా ఉన్నాయి, కానీ ఇది కొంచెం జాగ్రత్తగా వాడాలి.
ఓకే, జాగ్రత్తగా వాడాలి.
అందులో
డాక్టర్ గారు, ఇక అంటే దీనిలో విషాహార గుణాలు ఉన్నాయని చెప్పారు కదా, సో అంటే ఎలర్జీస్ అలాంటివి వస్తూ ఉంటాయి, సో వాటి గురించి ఏమైనా యూజ్ చేయొచ్చు అంటారా?
లే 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 దానిలో ఏం పని చేయదు, పని ఉట్టి విషారం అంటే దాన్ని ఏదైనా పాయిజన్ ఉన్నది. మన ఆయుర్వేద ప్రకారం అంటే పాయిజన్స్ రెండు టైప్స్ ఉంటుంది. ఒకటేమో అనిమల్ పాయిజన్, ఒకటే ప్లాంట్ పాయిజన్ ఉంటుంది. సో ఏదైనా అనిమల్ పాయిజన్ వచ్చిందనుకోండి, సో ఇది ప్లాంట్ పాయిజన్ ఇది, సో దానికి యాంటీడోట్గా పనిచేస్తుంది అంతే.
ఓకే.
కానీ అది కూడా ఎక్స్టర్నల్గా, ఇంటర్నల్ కూడా కాదు. ఎక్స్టర్నల్ అప్లై చేస్తే కొంచెం రిలీఫ్ వస్తుంది. ముఖ్యంగా తేలుకాటులో బాగా పనిచేస్తుంది అంతే.
తేలు కరిచిన వాళ్ళకి ఆ గాయం దగ్గర.
వేరు ఆ వేరు దంచేసి కొంచెం ఇట్లనే దంచొచ్చు, లేకుంటే కొంచెం ఆవు పంచకం కలప, లేకుంటే పాల్లో కలుపుకొని దాన్ని అతకబెట్టాలి ఎక్కడ తేలు కరిచింది. దాంతో వెంటనే మంట నొప్పి తక్కువైపోతుంది.
Okay, thank you so much doctor గారు. సర్పగంధ అనే మొక్క గురించి చాలా మంచి వివరాలు అందించారు. ఇక అంతేకాకుండా దీన్ని డైరెక్ట్గా ఉపయోగించకూడదు, వైద్యుని పర్యవేక్షణలో ఉపయోగించాలని. సో ఆ విధంగా వైద్యుని పర్యవేక్షణ అంటే బీపీ తగ్గని వాళ్ళకి ఈ విధంగా ఆయుర్వేద మెడిసిన్గా తీసుకుంటే బాగుంటుంది.
కానీ సొంతంగా పేషెంట్ తీసుకోవద్దు, ఎందుకంటే ఈ మందుతో ఏమంటే బీపీ ఒక్కోసారి లో డౌన్ అయిపోతుంది, సో మళ్ళీ మా ఆయుర్వేదం బద్నాం అవుతుంది.
వైద్యుల సమక్షంలో. ఓకే.
అందుకోసం అట్లా కాకుండా ఒక ఆయుర్వేదిక్ మందుని చూసి డోస్ తక్కువ చేసుకోవాలి. ఇంకా ఇంగ్లీష్ మందులు కూడా వాడుతూ ఈ మందు వాడుతూ మెల్లమెల్లగా క్రమేణా తక్కువ చేసుకోవాలి. అప్పుడు దాని ఎఫెక్ట్ పర్మనెంట్ వస్తుంది. చాలా మందికి ఇస్తున్నాం, చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఎస్ డాక్టర్, చూస్తే కానీ బీపీ అనేది లైఫ్ స్టైల్ డిజార్డర్ అంటే
ఉన్నది లైఫ్ స్టైల్ డిసార్డర్. నేను కూడా అదే చెప్తున్నాను, అందుకోసం చెప్తున్నాను. పర్యవేక్షణ అంటే అదే, అన్ని కొలెస్ట్రాల్ అని కావచ్చు, కార్డియాక్ ప్రాబ్లమ్ కావచ్చు, లివర్ ప్రాబ్లమ్, దేనితైనా బీపీ రావచ్చు. సో అది బట్టి మనము చేయాలి. అందుకోసం
ఓకే, ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడి అది తగ్గని వాళ్ళు, శాశ్వత పరిష్కారం లేని వాళ్ళు ఈ ఆయుర్వేద వైద్యుని సంప్రదిస్తే.
సపోర్ట్ ఇంకా తీసుకుంటూ మెల్లగా ఇంగ్లీష్ మందు బంద్ చేసుకోవచ్చు.
Okay, thank you so much doctor గారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందించారు, ధన్యవాదాలు.
నమస్తే.
సో చూసారు కదా సర్పగంధ మొక్క గురించి డాక్టర్ గారు చెప్పిన విషయాలు. ఇక మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.